పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూన్ 18వ తారీఖు బుధవారం ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. పునీత పౌలు కొరింథీయులకు రాసిన రెండవ లేఖ 9వ అధ్యాయం 6వ వచనం నుండి 11వ వచనం వరకు, మత్తయి సువార్త 6వ అధ్యాయము 1వ వచనం నుండి 6వ వచనం వరకు మరియు 16వ వచనం నుండి 18వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. పదుగురు కంటపడుటకై మీరు మీ మత కర్మలను బహిరంగముగా చేయకుడు. అట్లు చేసిన ఎడల పరలోకమందలి మీ తండ్రి నుండి మీరు ఎట్టి బహుమానమును పొందబోరు. ప్రజల పొగడ్తలను పొందుటకై ప్రార్థనా మందిరములలోను వీధులలోను డాంబికులు చేయునట్లు నీవు నీ దాన ధర్మములను మేళతాళములతో చేయవలదు. వారందుకు తగిన ఫలమును పొంది ఉన్నారని నేను మీతో వక్కాణించుచున్నాను. నీవు దానం చేయనప్పుడు నీ కుడి చేయునది నీ ఎడమ చేతికి తెలియకుండునట్లు రహస్యముగా చేయుము. అట్లయినా రహస్య కార్యములనెల్లా గుర్తించు నీ పిత నీకు తగిన బహుమానము వసగును. ఉపవాస విధానం. మీరు ఉపవాసం చేయనప్పుడు కపట వేషధారుల వలె విచారవాదనములతో ఉండకుడు. వారు తమ ఉపవాసం పదుగుర కంట పడుటకై విచారవాదనములతో ఉందురు. వారికి తగిన ప్రతిఫలము లభించెనని మీతో వక్కాణించుచున్నాను. ఉపవాసం చేయనప్పుడు నీవు తలకు నూనె రాసుకొని ముఖము కడుక్కొనుము. అందువలన అదృశ్యుడయ్యున్న నీ తండ్రియే కానీ మరెవ్వరును నీవు ఉపవాసం చేయుచున్నావని గుర్తింపరు. అట్లయినా రహస్య కార్యములనెల్ల గుర్తించు నీ తండ్రి నీకు తగిన బహుమానము వసగును. ఇది ప్రభువు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, ఈనాటి సువార్త పఠనం మానవునికి అవసరమైన మూడు ముఖ్యమైన విధానాలను యేసు ప్రభు మనందరికీ నేర్పిస్తూ ఉన్నారు. 1 దాన విధానం, 2 ప్రార్థనా విధానం, 3 ఉపవాస విధానం. ఈ మూడు అంశాల మీద మానవుని జీవితం ముడిపడి ఉండాలని యేసు ప్రభు మనందరికీ తెలియజేస్తూ ఉన్నాడు.
దానం అనునది ప్రతి ఒక్కరి లక్షణం కావాలి. ఎందుకంటే ఇవ్వడం అనే మన నిజ స్వరూపం బయటపడుతుంది. మనం సహాయం చేసే ప్రతి పైసా ఎవరికీ తెలియకుండా ఉండాలి మరియు ప్రజల పొగడ్తలకు దూరంగా ఉండాలి.
కుడి చేతితో చేసే సాయం
మరియు మనం కుడి చేతితో చేసే ఎడమ చేతికి తెలియకూడదు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 3వ వచనం. దానం రహస్యంగా చేయాలన్నది యేసు ప్రభు ఆకాంక్ష. ప్రార్థనలో అనేక రకాల పదజాలమును వాడకుండా ప్రార్థన చేయనప్పుడు రహస్య గదిలోనికి ప్రవేశించి తలుపులు మూసుకొని అదృశ్యుడై ఉన్న మన తండ్రిని ప్రార్థించాలి. ఇంకా అనేక వ్యర్థ పదములతో కాకుండా ప్రభువు నేర్పిన ప్రార్థనను మాత్రమే జపించాలి. కృతజ్ఞత మరియు అవసరాలతో ఈ ప్రార్థన నిండి ఉంది. ఈ ప్రార్థన ఎంతోమంది అన్యమతస్థులు కూడా ఇష్టపడి యేసు ప్రభు మార్గాల్లో నడుస్తూ ఉన్నారు. కొన్నిసార్లు మనం ఉపవాసం స్వలాభం కోసం అనగా శరీరాన్ని క్రమపరచుకొనుట, అదుపులో ఉంచుకొనుటకు మరియు ఆనందంగా కనిపించుటకు, అందంగా కనిపించుటకు చూస్తూ ఉంటాం, చేస్తాము. ఉపవాసం అనగా దేవునికి దగ్గరగా వాసం చేయటమే. అయితే ఈ వాసం దేవునికి దగ్గరై మనల్ని ఆధ్యాత్మికంగా బలపరచుటకు ఎంతగానో ఉపకరిస్తుంది అనుటలో అతిశయోక్తి లేదు. కానీ ఈ ఉపవాసం ఇతరులకు భౌతికకరంగా దిగులుగా కనబడకుండా ఉండాలని మరియు ఉపవాసం చేయనప్పుడు యథావిధిగా ఉండాలని యేసు ప్రభు ఆకాంక్షిస్తూ ఉన్నారు. ఉపవాసం, ప్రార్థన, దాన ధర్మ క్రియల ద్వారా మన ఆధ్యాత్మిక జీవితమును బేరీజు వేసుకోవచ్చు. ఈ మూడు ఆధ్యాత్మిక అంశములు మన విశ్వాస పునాదికి బలమైన ప్రారంభం కాగలదు. కేవలం తపస్కాలమునకు మాత్రమే వీటిని పరిమితం చేయక ఉపవాసం, ప్రార్థన, దాన ధర్మ క్రియలు మన అనుదిన జీవన శైలిలో పరిపక్వత చెంది పట్టుకొమ్మలుగా మార్పు పొందుతాయి. పరులను పరామర్శించుట మాత్రం కాక ఈ సత్కార్యములను నిజాయితీగా కొనసాగించినచో మన జీవితములందు గొప్ప ఫలములను సాధించగలం. యేసు చూపిన ఆదర్శ ద్వారా ఈ ఆధ్యాత్మిక కార్యములను సమపాలలో చేసినచో సంఘంలోని ఇతరులకు సుమాతృకగా ఉండగలం. ఈ కార్యములను పాటించుట ద్వారా ఆధ్యాత్మిక చింతనను పొందుకొని దేవుని వద్ద నుండి పెక్కు ఆశీర్వాదములను స్వీకరించగలం. యేసు తన బోధన ద్వారా కేవలం పై పైకి ప్రదర్శించుటలో మాత్రమే కాక ఆంతరంగిక విశ్వసనీయతలో పవిత్రతతో జీవించమని ఆహ్వానిస్తూ ఉన్నాడు. కేవలం ప్రజలు చూచుటకై వారి మెప్పును పొందుటకు మాత్రము చేసినచో డబ్బర దేవుళ్లను కొలిచిన వారు మగుదురని యేసు హెచ్చరిస్తూ ఉన్నాడు. ఆధ్యాత్మిక శక్తిని పొందగోరినచో మన తలంపులను, క్రియలను, మాటలను తరచూ శుద్ధీకరించుకోవాలని, తద్వారా పరలోక దర్శన భాగ్యం పొందగలమని తెలుసుకోవాలి. ప్రియ స్నేహితులారా, మరి ఇంత గొప్ప కార్యములను ఈనాడు ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు. మన అనుదిన జీవితంలో మన యొక్క ఉపవాసము, ప్రార్థనా జీవితం, దాన ధర్మ క్రియలు ఏ విధంగా ఉన్నాయో గమనించుకోవాలి. మన ప్రార్థన దేవుని హృదయాన్ని తాకుతూ ఉందా? మన దాన ధర్మాలు దేవునికి ఇష్టంగా ఆబేలు వలె అర్పణ ఏ విధంగా అర్పించారో ఆ విధంగా ఉందా అని మనం ధ్యానించుకోవాలి. ఉపవాసం, మరి ఉపవాసం అనేది ఒక వేషధారణ కాకూడదని ప్రభు మనకి సెలవిస్తూ ఉన్నారు. మరి క్రైస్తవులుగా మన జీవితం ఎలా ఉంది, మనం ఏ స్థాయిలో ఉన్నామో గమనించుకోవాలి. ఒకవేళ ఇవన్నీ కూడా కష్టంగా ఉన్నప్పుడు దేవుని అడుగుదాం. దయగల దేవుడు ఉపవాసం చేసి ప్రార్థనలు చేసి మరి దాన ధర్మాలు మరి అడిగిన వారికి ఇస్తూ ఆరోగ్యాన్ని మరి సంతోషాన్ని దయచేసిన దేవుడు ఈనాడు మనకు కూడా అడిగిన వరాలని దయచేస్తాడని విశ్వాసంతో నమ్మి ప్రార్థించుదాం. దయగల సర్వేశ్వరుడు ఎల్లప్పుడూ మనందరినీ దీవించి ఆశీర్వదించి కాపాడుదురుగాక. ఆమేన్.